వారికి కొంగు బంగారముగా విరాజిల్లుతున్నటువంటి సద్గురు సాయినాథుల వారు. ఈ సందర్భంగా ప్రతినిత్యము షిరిడిలో జరిగే విధంగా ఉదయం కాకడ హారతి, మధ్యాహ్న హారతి, సాయంకాల హారతి, ఇది షిరిడిలో ఏ విధంగా అయితే జరుగుతున్నదో అదేవిధంగా ఇక్కడ గురు పౌర్ణమి నుండి చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంలో కూడా వర్షిణి అనే పాప వచ్చింది. మన మంథని తమ్మచిలకట్లో ఉండే మన సాయి దేవాలయంలో వచ్చి బాబావారికి మనస్ఫూర్తిగా ఆమె దండం పెట్టుకున్నది. నేను డిగ్రీలో, నేను సిరిసిల్లలో చదువుతున్నాను, నేను డిగ్రీలో ఫస్ట్ క్లాస్గా పాస్ కావాలి, అన్నిట్లో ఏ ఒక్క సబ్జెక్ట్ కూడా మిగలకుండా నేను పాస్ అయితే నీకు పాలకోవా తీసుకువస్తానని మొక్కుకున్నది. ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చింది. హాయ్ పాపా, how are you?
Hi.
ఎలా ఉన్నావు?
చాలా బాగుంది.
బాగున్నాను.
నేను మార్నింగ్ లేచినాక, అంటే నేను చాలా మార్నింగ్ లేచి సూర్యుడు దండం పెడతాను. దండం పెట్టి బాబా నాకు ఎగ్జామ్స్ పాస్ కావాలి, అన్ని సబ్జెక్ట్ పాస్ కావాలి, నేను ఖచ్చితంగా పాలకోవా పెడతాను అని మొక్కుతున్నాను. ఎర్లీ మార్నింగ్ అంటే 7కు 8 బాబా ప్రతి మార్నింగ్ ఎప్పుడు దేవుడికి దండం పెడుతూ మా బాబా నాకు అన్ని సబ్జెక్ట్ పాస్ కావాలని మొక్కాను. సో అంటే రిజల్ట్ వచ్చినాక నైట్ టైంలో సాయంత్రం రిజల్ట్ వచ్చి సడన్గా భయపడ్డాను, పాస్ అయితే కాదా అని నాకు బాబా నాకు పాస్ కావాలి, పాస్ కావాలని మొక్కున్నాను. సో చాలా సంతోషపడ్డాను. కానీ బాబా ఒక్క మాట అందుకని అన్ని సబ్జెక్ట్ పాస్ అయినందుకు చాలా అదృష్టం నాకు. ఎందుకంటే బాబా స్వీట్ ఇష్టమని పాలకోవాని తెప్పిస్తాను, బాబా కోసం స్వీట్ తెప్పిస్తాను, చాలా సంతోషం పెట్టాను. అందుకే దేవుడికి నాకు చాలా సంతోషం. ఈసారి కూడా అన్ని దేవుడి ఇట్లా నమ్మకం మనం చెప్పేది బాబా ఒక్క మాట ఇచ్చినందుకు మనం సంతోషం పాటిస్తే నాకు చాలా హ్యాపీనెస్ ఉన్నా నేను.
మీ నాన్నగారు ఏం చేస్తారు? లేరు, మీ నాన్నగారు లేరు. Okay, mummy?
Mummy tailor.
Tailor. Okay. తర్వాత అన్నయ్యలు?
అన్నయ్య.
ఓకే, ఏం చేస్తాడు అన్నయ్య?
అన్నయ్య ఇప్పుడు బ్యాంక్ సీట్ వచ్చింది, IAS.
Okay.
Seat వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ హాస్టల్కి వెళ్తాడు ఎల్లుండి.
ఓకే, ఓకే. మరి మీకు జీవన విధానం ఏ విధంగా నడుస్తున్నది? మనస్ఫూర్తిగా నేను బాబావారిని కోరుకుంటే ఈ విధంగా జరిగింది అనేటువంటిది కాన్సెప్ట్ వస్తుంది. నేను ఈ రెండు కాదంటే కదా. మరి మీ ఫాదర్ లేరంటున్నారు కదా, మరి మీకు నిత్య కార్యక్రమంలో భాగంగా మరి మీకు ఎట్లా నడుస్తున్నది జీవన విధానం, ఏ విధంగా నడుస్తున్నది?
అంటే అమ్మ అన్ని నేర్పించి దండం పెట్టుకోమని దేవుడికి చెప్పి మంచి నమ్మకంగా చెప్తాను, ఒక మాట అంటే దేవుడు నీకు ఇస్తాను అని అమ్మ నేర్పిస్తున్నాను.
ఓకే. ఓకే.
నాకు దేవుడు ఒక మాట ఇచ్చినాక పాస్ అయింది.
ఓకే.
ప్రతిసారి నేను చిన్నప్పటి నుంచి అమ్మ రోజు మార్నింగ్, అంటే నేను చిన్నప్పటి నుంచి అక్కడ హాస్పిటల్, అక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ హాస్పిటల్కి వస్తాను. బాబా ఒక్క మాట నాకు పెట్టి చిన్నప్పటి నుంచి ఇక్కడ బాబా మొక్కున్నాను.
ఓకే. ఇక్కడెక్కడ ఉంటారు మన పిల్లలు?
నాకు ఇక్కడ సారీ, పాత స్కూల్ ఉంటుంది.
ఆ?
గట్టు దామోదర్ తాతయ్య వాళ్ళు తెలుసా? గట్టు దామోదర్ వాళ్ళు.
గట్టు దామోదర్ వాళ్ళ ఇంట్లో రెంట్కి ఉంటారా?
రెంట్కుంటాం.
Okay okay. మరి ఇక్కడ ఉంటే రెగ్యులర్గా వచ్చారా బాబా దగ్గరికి? ఓకే.
ఇప్పుడు చిన్నప్పుడు అప్పుడప్పుడు రెగ్యులర్, ఇప్పుడు హాస్పిటల్ కాబట్టి ఒక షిరిడి దండం పెట్టుకుంటాం.
ఓకే.
ఇక్కడ కొంచెం మంచిగా ఉండే కాబట్టి ఒక దండం పెట్టుకుంటే.
ఓకే. చూడండి, మన మంథని సాయిబాబా దేవస్థానంలో కొలిచిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతున్నటువంటి ఒక చిన్న మెరాకిల్ ఏంటంటే, మన బాబావారి దగ్గర చాలామంది అనుకుంటారు బాబా ముస్లిం దేవుడు. మరి హిందువులందరూ కూడా కొన్ని చోట్ల ఇది మోటివేషన్ అంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా మోటివేషన్ చేసి బాబా ముస్లిం దేవుడు, మరి హిందూ వచ్చినటువంటి సొమ్మంతా కూడా పరదేశాలకు పోతున్నటువంటి విషయం కనిపిస్తుందని చెప్పి ఇది ప్రొపగండ జరిగింది. మరి యూనివర్సల్గా బాబావారు కలియుగంలో కలియుగ మానవులకు కోరికలు తీర్చేటందుకు రూపధారి, మానవ రూపధారి విరాజిల్తూ మన షిరిడీలో 1918లో అక్టోబర్ 15వ తేదీ దసరా రోజు ఆయన సమాధి చెందడం జరిగింది. ఆయన ఉన్నదానికంటే లేనప్పుడే కోరికలు నెరవేరుస్తూ ఆ భక్తులు నాకు వెన్నుతట్టి కాపాడుతున్నాడు. అటువంటి బాబావారిని ఎవరు కొలిచినా, ఏ రూపకంగా కొలిచినా బాబావారు వెన్నుతట్టి కాపాడి వాళ్ళ యొక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తాడు. Over to Sai Srinivas Manthani.